HLL life కేర్లో 354 డయాలసిస్ టెక్నీషియన్ పోస్టులు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ పరిధిలోని మినీరత్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన HLL Lifecare limited ఒప్పంద ప్రాతిపదికన మహారాష్ట్రతో పాటు ఇతర ప్రాంతాల్లో 354 ఖాళీల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. అర్హులైన అభ్యర్థులు నవంబర్ 16 వరకు అప్లై చేసుకోవాలి. పోస్టుల వివరాలు: 1, senior dialysis technician, dialysis technician 350. 2, central project coordinator 4. మొత్తం పోస్టుల సంఖ్య 354. అర్హత: పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిప్లొమో లేదా BSc, MSc, MBA, BA, BTech ఉత్తీర్ణత మరియు మెడికల్ డయాలసిస్ టెక్నాలజీలో సర్టిఫికేట్ కోర్సుతో పాటు సంబంధిత పని అనుభవం ఉండాలి. బేసిక్ పే నెలకు సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్కు 14,000 నుండి 32,000 రూపాయలు, డయాలసిస్ టెక్నీషియన్కు 11,500 నుండి 23,000 రూపాయలు, సెంట్రల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కు 13,000 నుండి 30,900 రూపాయలు. దరఖాస్తు విధానం: ఈమెయిల్ ద్వారా hrwestrecruitment@lifecareHHL.com. దరఖాస్తు చివరి తేదీ 16-11-2025. ఇంటర్వ్యూ తేదీలు 9-16-2025. వేదిక: సంభాజీనగర్, మహారాష్ట్ర, నాందేడ్, పుణే, ముంబై, నాసిక్. అప్లికేషన్ల కోసం సంప్రదించండి జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.